హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ములక్కాడ బీరకాయ కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మనలో చాలామందికి బీరకాయ అంటే అంతగా ఇష్టం ఉండదండి. కానీ ఈ బీరకాయని ములక్కాడతో కలిపి కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా బీరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఎందుకంటే ఈ ములక్కాడ ఫ్లేవర్ అంతా కూడా బీరకాయకి పట్టి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయమినపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకొని తాలింపుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చిని ఇలాగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ బీరకాయ కర్రీలోకి ఆనియన్స్ అనేవి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ని మరీ ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ములక్కాడతో కలిపి మగ్గాలి కాబట్టి ఎక్కువగా వేయించుకుంటే ఉల్లిపాయ మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ములక్కాడని పీసు తీసుకొని ఇలాగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కలుపుకొని దీని మీద లిడ్ పెట్టుకొని మంటని సిమ్లోనే పెట్టేసి ఒక 3-4 నిమిషాలు ఉంచారంటే కనుక ములక్కాడ అనేది మెత్తగా మగ్గిపోతుంది. అలాగే చూసారు కదా, ఉల్లిపాయలు కూడా చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని మరొకసారి బాగా కలుపుకొని అరకిలో బీరకాయల్ని తోలు తీసుకొని ఇలాగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే బీరకాయలు కట్ చేసుకునేటప్పుడు చేదుని డెఫినెట్గా చెక్ చేసుకోండి, లేదంటే కూరంతా కూడా పాడైపోతుంది. ఇప్పుడు ఈ బీరకాయని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా త్వరగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ బీరకాయల్ని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని అలాగే దీని మీద లిడ్ పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉంచేసారంటే కనుక బీరకాయ అనేది గరిటెతో తిప్పకుండా చక్కగా మగ్గిపోతుందండి. చూసారు కదా, బీరకాయ అయితే చక్కగా మగ్గిపోయింది. అలాగే బీరకాయలో వాటర్ అంతా కూడా పూర్తిగా బయటికి వచ్చేసింది. ఇలాగా ఈ బీరకాయలో ఉన్న వాటర్తోనే కర్రీ అనేది మగ్గడం వల్ల ములక్కాయ ఫ్లేవర్ కూడా కర్రీకి చాలా బాగా పడుతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఫైనల్గా ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఈ కారం వేసుకొని బీరకాయలోని వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. నిజం చెప్తున్నానండి, ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.